జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటన సక్సెస్. ఇది అంబటి రాంబాబు గారి వీడియో హెడ్లైన్. ఏం సక్సెస్? ఒక కార్యకర్త చనిపోతే అతన్ని పరామర్శించడానికి వెళ్ళారు. అది కూడా ఏడాది తర్వాత. ఏడాది వరకు జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు రాలేదు. సడన్గా ఎందుకు గుర్తొచ్చిందో వెళ్ళారు. దాన్ని సక్సెస్ అంట. సంబరాలు జరుపుకున్నారు. మీరు ఏమన్నా అక్కడికి వెళ్ళి ఒక కుటుంబానికి ఒక వ్యక్తి కోల్పోతే వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు. దాంట్లో సక్సెస్ వెతుక్కుంటున్నారు. అవునులే, జగన్మోహన్ రెడ్డి గారు సొంత బాబాయ్ చనిపోతేనే రాజకీయంగా వాడేసుకున్నాడు. కార్యకర్త చావుని రాజకీయంగా వాడుకోకుండా ఏ విధంగా ఉంటాడో ఖచ్చితంగా వాడేసుకుంటాడు. ఈ పర్యటనలో ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి పరామర్శకెళ్ళి ఇంకో ఇద్దరు కార్యకర్తలు చనిపోయేటట్టు చేశారు. ఇప్పుడు ఆ ఇద్దరు కార్యకర్తల దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి గారు రేపో ఎప్పుడో మళ్ళీ పరామర్శ అన్న ఆశ్చర్యపోక్కర్లేదు మనం. యాక్చువల్గా ఈ పల్నాడు పర్యటనకే జగన్మోహన్ రెడ్డి గారికి పోలీసులు స్పష్టంగా చెప్పారు, ఎక్కువ మంది జనాన్ని తీసుకురావద్దు, మూడు కార్లలోనే వెళ్ళి శుభ్రంగా పరామర్శించి వచ్చి అతనికి ఏదైతే అన్యాయం జరిగిందో దాన్ని ప్రెస్ ముందు మాట్లాడి చక్కగా వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మన వాళ్ళు వింటారా? ఖచ్చితంగా బల ప్రదర్శన జరగాల్సిందే. అక్కడ పరామర్శకి రాలేదు జగన్మోహన్ రెడ్డి గారు, బల ప్రదర్శనకు మాత్రమే వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జనం వచ్చేస్తున్నారు. ఆయన ఓడిపోయిన తర్వాత కూడా ఇంత క్రేజ్ ఉంది జనంలో. మళ్ళీ ఎలక్షన్ వస్తే జగన్మోహన్ రెడ్డి గారే నెగ్గేస్తారు, ఎందుకంటే జనంలో జనాదరణ తగ్గలేదు జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి ఒక బల ప్రదర్శన చేసుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ చావు పరామర్శల్ని రాజకీయంగా ఉపయోగించుకుంటారు. నేను చాలా వీడియోలో చెప్పా, కార్యకర్తలనే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఉపయోగం ఉంటే వాడుకుంటారు, వాళ్ళని బలిపశువుల కింద వాడుకుండి వాళ్ళని అధికారంలోకి ఎక్కిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైపు కూడా చూడరు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ycp కార్యకర్తలకి జరిగింది అదే. మళ్ళీ పొరపాటును మళ్ళీ ఎప్పుడన్నా ఎక్కితే సేమ్ అదే విధంగా కార్యకర్తలు మోకం చూడకోకుండా ఆయన పరిపాలించడం జరుగుతుంది. అందులో ఎటువంటి డౌటు లేదు. ఎక్కడికి ఏ మీటింగ్కి వెళ్ళినా ఓడిపోయినప్పటి నుంచి jagan టూ పాయింట్ ఓ చూపిస్తాను, రప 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 నరికేస్తాం మళ్ళీ అధికారంలోకి వస్తే అంటే ఏ మీటింగ్కి వెళ్ళినా కార్యకర్తల్లో ఒక ఆవేశాన్ని చెలరేగేటట్టు చేసి వాళ్ళని రోడ్డు మీదకి బలిపశువుల్లో తీసుకొచ్చి హడావిడి కార్యక్రమం సృష్టించి అక్కడ ఏదో ఒక విధ్వంసం సృష్టించి శుభ్రంగా వెళ్ళిపోయి ఇంట్లో ఏసీలో కూర్చుంటున్నాడు. ఇక్కడ బలి అయిపోయేది ఎవరు? కార్యకర్తలే. వాళ్ళ మీదే కేసులు అవుతాయి, వాళ్ళే కోర్టుల చుట్టూ జైలు చుట్టూరు తిరుగుతూ ఉంటారు. శుభ్రంగా ఈయన ఈయన చేయాల్సిన రాజకీయం చేసుకుని ఇంట్లో హాయిగా ఏసీ కింద కూర్చుండి అదంతా వీక్షిస్తూ కూర్చుంటాడు. సంవత్సరం క్రితం చనిపోయినటువంటి వ్యక్తిని పరామర్శించడానికి వచ్చింది కాకోకుండా మళ్ళీ బల ప్రదర్శన, అందులో ఇద్దరు వ్యక్తులు ఇద్దరు కార్యకర్తలు అన్యాయంగా ఈయన మోకని వేసుకుని రావటం వల్లనే జరిగింది ఆ ఇన్సిడెంట్. ఇద్దరు వ్యక్తులు చనిపోయారు, ycp కార్యకర్తలే. ఎందుకు?
జగన్మోహన్ రెడ్డి గారు బల ప్రదర్శన చేయడానికి రావటం వల్లే. పరామర్శ అయితే కాదు, అది బల ప్రదర్శనే. జగన్మోహన్ రెడ్డి గారి బల ప్రదర్శన. పరామర్శ అని మాత్రం అనకండి. పరామర్శ అంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటన సక్సెస్ అని చెప్పి రాయకండి. ఒక కుటుంబం బాధలో ఉంటే వాళ్ళని ఓదార్చడానికి వెళ్ళి, వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళి ఆ మీటింగ్ సక్సెస్ అయిందని చెప్పి అంబటి రాంబాబు గారి హెడ్లైన్ పెట్టి మాట్లాడుకుంటున్నారు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ycp ఉంది, ycp రాజకీయం ఉంది.